హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మన తోటలో ఇవాళైతే పచ్చిమిర్చిని, చెర్రీ టమాటోస్ని హార్వెస్ట్ అయితే చేశాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ రోజుకైతే మనకైతే ఇన్ని కాయలు అయితే వెళ్ళినాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. బుడ్డి బుడ్డి టమాటాలు కొన్ని మనకి వచ్చినాయి. ఇవి చిన్ని చిన్ని టమాటా, చెర్రీ టమాటోస్. ఇవి కాక ఇవి మనకి మిర్చి అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఈ మిర్చితో మనకైతే పని లేదు, కానీ ఊరెళ్ళే పని ఉంది. మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు మన మిరపకాయలన్నీ ఎవరైనా కోసుకెళ్తారేమో, తెంపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వచ్చిన తర్వాత చట్నీస్లోకి వాడుకోవచ్చు అని చెప్పేసి ఇవైతే హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్. కొన్ని కొన్ని ఇలా కలర్ కూడా మారి పండు పండిపోతున్నాయి. Okay friends, bye.